అరే ఏంట్రా బాబు సమ్మర్లో వర్షం ఏంటి అని అనుకుంటే వర్షం పడ్డమేమో తెలియదండి. కానీ నేను ఇంటికి పోయేసరికి మాత్రం చూడండి, బా ఇది చూసే మనం ఎందుకురా దేవుడా వర్షం పడింది అని అనిపించింది. కానీ సమ్మర్లో వర్షం పడ్డం అయితే హ్యాపీయే. కాకపోతే మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి చూడండి ఎలా అయిపోయింది. ఇక్కడ మెట్ల మీద చెట్లు పెట్టడం వల్ల మొత్తం ఆ మట్టి అంతా కూడా కింద ఇలా వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు అంతా ఇది క్లీన్ చేసేసరికి నా పని అయిపోతుందిరా బాబు అనుకున్నాను. ఇక సరే ఇంక తప్పదు కదా నాకైతే అని చెప్పి మొత్తం కూడా వాటర్ పోసేసి మొత్తం అయితే కడుగుతున్నానండి. కడుగుతూ తిట్టుకుంటున్నాను ఇప్పుడు పడాలా వర్షం, ఎందుకంటే నేను నిన్ననే పెట్టానండి చెట్లు. ఎందుకంటే నేను ఊరికెళ్ళేసి వచ్చాను. ఊరికెళ్ళేసి వచ్చేసరికి చెట్లన్నీ ఎండిపోయినట్టు అయిపోయాయి. సో పైన పెట్టి రోజు నీళ్ళు పోద్దామని దగ్గరగా పెట్టుకున్నాను. ఇంటి పైన పెట్టేస్తే మర్చిపోతానేమో అని చెప్పేసి పెట్టుకున్నాను. తీరా చూస్తే ఇక్కడ పెట్టుకున్నందుకు పనిష్మెంట్ అయిపోయింది నాకు. సో మొత్తం ఈ విధంగా అయితే నేను మొత్తం కూడా కడిగేసాను. కడిగేసి తుడిచేసాను. ఇంకా తుడిచేస్తే నీట్గా ఉంటుంది అనేసి ఇంకా తుడిచేసిన తర్వాత వర్షం పడిందిగా కో ఏదో ఒకటి కడుపులో అయితే వెయ్యాలి కదా మేము. ఇంకా సమోసాలు అయితే తీసుకొచ్చేసాడు మా హస్బెండ్ అయితే. ఇంకా మేమంతా కూడా చిల్ చేస్తున్నాము, చిల్ చేసుకొని తింటున్నాము. అంతే అండి, సమోసా అయితే సూపర్గా ఉన్నాయి. వర్షానికి సమోసా వేడివేడిగా తింటే ఆ కిక్కే వేరండి. తిని చూడండి మీరు కూడా. బాయ్ అండి.